సార్ ఏంటి షర్మిల గారు డైరెక్ట్గా రోజా మీద నేను ఒక బాణం ఎక్కువ పెట్టాడు నాగర్లోని.
బాగా పండాలంటే ఆ మాత్రం అట్లాంటివి పడాలి కదా. యా,
ఆవిడ మాట్లాడింది అంటే ఐరన్ లెగ్ అని కూడా ప్రస్తావించిన సందర్భం, మా తండ్రి గారిని పంచి లోడ తీస్తాను అని చెప్పి మాట్లాడేమని చెప్పి అంత డైరెక్ట్గా అటాక్ చేస్తున్నారండి.
షర్మిల యూఎస్పీ ఆ విధంగా దాడి చేయడం, సమాధానం ఇవ్వటము, తిప్పికొట్టడం అని ఆమె భావిస్తున్నారు. వాస్తవంగా మహిళలు ఒకరినొకరు ఇలా అనుకోవటం కూడా అది కూడా ఇప్పుడు వచ్చిన అదే మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా నిజంగానే నిన్న మేము న్యాయమూర్తులు, సంపాదకులు, తర్వాత వీళ్ళందరితో ఒక సమావేశం జరిగింది.
అవును, అదే దాని గురించి ఇది తీసుకొచ్చాను.
అక్కడ తెలుగు రాష్ట్రాల్లో భాష అనేది బాగా ముఖ్యంగా ప్రసార సాధనాల్లో, తర్వాత రాజకీయాల్లో, అంతకుముందు ఏమో ఏపీలో ఎక్కువ, తెలంగాణలో తక్కువ అనేవాళ్ళు.
అవును
కానీ మొన్న కేసీఆర్, రేవంత్ రెడ్డి అది చూసిన తర్వాత ముఖ్యంగా రేవంత్ రెడ్డి కూడా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గురించి వాడిన భాష, బీఆర్ఎస్ ఇవన్నీ అయ్యాక పెద్ద తేడా ఏముంది, ఇంచుమించుగా ఉంది. కాబట్టి ఇందులో ముఖ్యంగా మహిళలను కించపరచడము, వాళ్ళ మూలాలు ఏమని చెప్పడము, లేకపోతే ఆఖరికి ఎవరెవరికి పుట్టారు లాంటి చర్చలు ఇవన్నీ కూడా చాలా జుగుప్సాకరంగాను చాలా అసభ్యంగా కూడా తయారవుతూ ఉన్నాయి.
అవును
వీటిని రాజకీయ పార్టీలు, పాలక పార్టీలు పని కట్టుకొని ప్రోత్సహిస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇది నేను అన్నాను అదే, ఇప్పుడు ఎన్టీఆర్ పెళ్ళి అయినప్పుడు చర్చ చేశారు, పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి చర్చ చేశారు, షర్మిల గురించి చేశారు. ఇదే షర్మిల గారు 2019లో వైసీపీకి చాలా ముఖ్యంగా ఉన్నప్పుడు కూడా ఆమె పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేశారు, కేసులు పెట్టారు.
అవును
మళ్ళీ ఆమె అంటే ఎటు తిరిగి మహిళలను టార్గెట్గా చేసి కుటుంబాలను పెట్టి ముందు పెడుతున్నటువంటి ఇది. కానీ రెండవది, నాయకులు తమ స్థాయి, తమ నేపథ్యం, ప్రజలు తమ నుంచి ఆశించేది మర్చిపోయి తిట్టుకోవడం. కానీ అసలు తిట్టే ఇక్కడ బిగ్గెస్ట్ అట్రాక్షన్, తిట్లు బూతులే ఒక అట్రాక్షన్ అని వచ్చిన ఈ పరిస్థితి అయితే మారాల్సిన అవసరం చాలా ఉంది. దీనివల్ల రెండు విషయాలు, రాజకీయ అంశాలు, నిజమైన సమస్యలు పక్కకి వెళ్ళిపోతున్నాయి. రెండవది విలువలు కూడా క్షీణిస్తున్నాయి. అందువల్ల ఈ తిట్ల పురాణాలు అనేవి ఆపాల్సిన అవసరం చాలా ఉంది. ఈ మేరకు మనము మీడియా కూడా చెప్పాలి. మీడియాను కూడా ఒకవేళ వాళ్ళు నోరు జారినా కానీ దీన్ని ఆపేటటువంటి పరిస్థితి తీసుకురావాలి. ఇందులో నా తప్పు కాదు, నా తప్పు కాదు, ముందు వాళ్ళు మొదలు పెట్టారు, ముందు వీళ్ళు మొదలు పెట్టారు, ఎవరు మొదలు పెడితే ఏముంది, ఎవరు కొనసాగిస్తే ఏముంది.
అవును.
కానీ వినడానికి మటుకు ఇదంతా చాలా అదే నేను కవి చెవడపద ఒకటి ఉంది, నీతులకేమి ఒకించుగా భూతాడక దొరకు నవ్వు పుట్టదు సభలో, నీతులు బూతులు లోకఖ్యాతులు కుందవరపు కవి చెవడప్ప అని నాకు పాట రాశాడు. మనం మాట్లాడేవన్నీ నీతులు, వాడేవన్నీ బూతులు.
ఎస్.
దీని నుంచి బయటికి రావాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఐరన్ లెగ్ థియరీ ఏంటండి అది? ఉదాహరణకు ఆమె ఐరన్ లెగ్ కాదు, ఈమె ఐరన్ లెగ్ కాదు, ఉభయలు కూడా మా రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో వాళ్ళ వాళ్ళ జీవిత నేపథ్యాలతో ముందుకు వెళ్ళిపోతుంటారు.
అవును.
అందుకని వీళ్ళని కూడా ఉపయోగిస్తున్నారు. వీళ్ళ భాష బాగుందని కాదు, ఇప్పుడు షర్మిలని అనడాన్ని ఖండిస్తే షర్మిల భాష బాగుందని కూడా కాదు, కొన్నిసార్లు ఆమె కూడా తీవ్రమైన పదాలు వాడుతున్నారు. ఇది సమస్య భాషకు సంబంధించింది కూడా కాదు, భావాలకు సంబంధించినటువంటిది, మహిళలు ముందు పెట్టుకోవడానికి సంబంధించినటువంటి సమస్య. దీన్ని ప్రధాన పార్టీలన్నీ దీన్ని ఆలోచించాలని చెప్పి మనం విజ్ఞప్తి చేయాలి.
అంటే దీని మీద ఎన్ని
అలాగే మీ మీద కూడా, మీ మీద అంటే I mean channels వాటిలో డిస్కషన్స్కి వచ్చేవాళ్ళు వీటన్నిటిలో కూడా ఒక విధమైన దుర్భాషలు, ఒకరినొకరు ఎక్కువగా రెచ్చిపోవడాలు ఇవి కాదు కదా.
అవును
జనం విషయాలు కోరుకుంటున్నారు. మేము ఇప్పుడు కిందకి వెళ్తే ఎవరి దగ్గర, ఆ క్యాబ్ ఆయన దగ్గర నుంచి ఆఫీసులో ఉండే వాళ్ళ వరకు ఏంటి సార్ ఏమవుతుంది లేకపోతే ఏం జరుగుతుంది ఇలా తెలుసుకోవాలనుకుంటున్నారు, కానీ మీరు తిట్టుకోవాలనుకోవట్లేదు.
అవును. ఎస్.
వాస్తవంగా ఇదే సినిమాల్లో ప్రసార సాధనాల్లో పెరుగుతూ ఉంది. సో దీని నుంచి బయటికి రావాల్సిన అవసరం ఒకటి ఉంది తప్పకుండా.
అంటే ఎన్ని మీటింగులు పెట్టుకున్నా లేకపోతే జడ్జెస్ స్థాయి వాళ్ళు దీని మీద చర్చించుకున్నా ఇది ఆగే పరిస్థితి కనిపిస్తుందా? శృతి మించిపోలేదా?
అది కూడా వచ్చింది. అది కూడా నిన్న చలమేశ్వర్ గారు సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి, అలాగే ఉమ్మడి రాష్ట్రంలో హైకోర్టుగా ఉన్న జస్టిస్ రఘురాము, ఇంకా చాలామంది మన రామచంద్రమూర్తి గారు, శ్రీనివాస్ గారు, నేను, ఇంకా మన శ్రీధర్ మాడభూషి చాలామంది ఉన్నారు అక్కడ. అందెశ్రీ మొన్నే ఆయన పాటను తెలంగాణ గీతంగా కూడా పెట్టారు కదా. ఎమోస్కా విజయ్ కుమార్, రామచంద్రమూర్తి ముఖ్యంగా ఇది చేశారు. సుజాతారావు గారు, కేఎల్ రావు గారు అమ్మాయి, ఉండవల్లి అరుణ్ కుమార్ కూడా ఉన్నారు, ఎందుకు అనుకోకుండా ఆయన కూడా వచ్చారు.
ఓకే.
చాలామంది ఉన్నారు. అందరూ బాధపడుతున్నారు దీని గురించి. దీని మీద ఆగ్రహం కూడా ఉంది. ఇంత ఇంత మారిపోతుంటే ఇంకొకటి కూడా ఉంది. చాలామంది సోషల్ మీడియా అంటున్నారు, కానీ ముందు సోషల్ మీడియాలో వదిలి తర్వాత దాన్ని మెయిన్ మీడియాలోకి మార్చేటటువంటి ఒక టెక్నిక్ కూడా పెరిగిపోయింది. పార్టీలు ఆర్మీస్ తయారు చేసుకున్నాయి.
అవును.
ఆర్మీస్ తయారు చేసుకొని వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో దీన్ని చేస్తున్నారు. దీనికి వాళ్ళే ఇబ్బంది పడిపోయే పరిస్థితి వస్తుంది. ఈవెన్ నేను కూడా నా మీద ఒకసారి వస్తే ఒక 1.5 year కిందట అనుకుంటా, అప్పుడు వెళ్ళి అప్పుడున్న డీజీపీకి కూడా ఫిర్యాదు చేశారు. 2 ఏళ్ల తర్వాత వాళ్ళు ఇంకా తేలలేదు, ఏం చేయమంటారు, కొనసాగించమంటారు. ఇప్పటికే విసుగు వచ్చిందిలే, ఇంక దాన్ని వదిలేయండి అన్నాం. మొత్తం మీద ఏంటంటే ప్రజలు విషయాలు తెలుసుకోవాలి, విమర్శ కావాలి, విధానాలు మారాలని కోరుకుంటున్నారు. కానీ ఒకరినొకరు బూతులు తిట్టుకోవడం, ఒకరి పుట్టుకను ఒకరు ప్రశ్నించుకోవడం అనే ఈ జుగుప్సాకరమైన పరిస్థితి నుంచి బయటికి రావాలని ఒక అభిశంసన తీర్మానం అక్కడ వీళ్ళందరూ కలిసి చేసినటువంటి పరిస్థితి. సో వీళ్ళందరికీ దాన్ని మీ కార్యక్రమము 99 టీవీలో ఈ కార్యక్రమం ముఖంగా కూడా నేను వాళ్ళ దృష్టికి తీసుకొస్తున్నా.
సరే, ఏపీఎల్.
మరొకసారి మాట్లాడుకోవాల్సిన విషయాలు వేలు వేలు ఉన్నాయి, వాటిని వదిలేసి తిట్టుకోవడం దీనికి ఒక కారణం కూడా ఉంది.
అవును
ఒకటేమో ఒక విధమైన సాంస్కృతిక కాలుష్యం ఇది ముందుకు వస్తుంది. చెప్పడానికి ఏమీ లేనందువల్ల పై వాళ్ళ మీద పై చేయి సాధించాలంటే ఇదిగో తిట్లతోనో ఇంకో దాంతోనో డైవర్ట్ చేయడానికి ఇది ఒక డైవర్షన్ టాక్టిక్స్ లాగా కూడా వాడుతున్నారు.
అవును, డైవర్ట్ చేయడం.
అందుకని ప్రజలు కూడా, పరిశీలకులు, పాఠకులు, వీక్షకులు కూడా మేము ఈ తిట్లను, దుర్భాషలను ఆమోదించట్లేదు, అంగీకరించడం లేదని చెప్పడానికి కూడా ప్రయత్నం చేయాలని మీకు కూడా మనం చేస్తున్నాం. యా, మీ దగ్గర కూడా అన్ని పార్టీల వాళ్ళు వస్తుంటారు కాబట్టి.
తప్పకుండా సార్. అవును, అసలు కంట్రోల్ చేయలేని పరిస్థితి అండి.
యా యా, అంటే వాటిని మనం కంట్రోల్ చేయటమా, అవి మనల్ని కంట్రోల్ చేయటమా, ఇప్పుడు అది ఆ ప్రశ్న దగ్గరికి మనం వస్తున్నాం.
ఎందుకంటే వాళ్ళు జూముల్లో జాయిన్ అవుతుంటారు. అవును, ఖచ్చితంగా.
అందుకని.
ఓకే సార్, తెలంగాణ శాసనసభ అంశానికి వస్తే జరుగుతున్న పరిణామాలు మళ్ళీ ఎవరికి వాళ్ళు డైరెక్ట్ అటాక్లు.
అవునండి, ఇప్పుడు ఇది తెలంగాణలో జరిగింది కృష్ణా జలాలకు సంబంధించి ముఖ్యంగా కేఆర్ఎంబికి ఆ ప్రాజెక్టులు అప్పగించటమా లేదని ఈరోజు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ మంత్రి ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషను, దాని మీద హరీష్ రావు అభ్యంతరాలు, ఇంతలో రేవంత్ రెడ్డి జోక్యం, ఇదంతా చూస్తుంటే ఒక విధంగా రెండు రాష్ట్రాల మధ్య కీలకమైన నదీ జలాల సమస్యను ఒక తీవ్రంగా దాని నీళ్ళల్లో మంటలు పుట్టించే ఒక పెద్ద ప్రయత్నం అయితే రాజకీయంగా జరుగుతుంది.
అవును.